Hi viewers, welcome to MGR building constructions. ఈరోజు మనం పర్ఫెక్ట్ సీలింగ్ ప్లాస్టరింగ్ గురించి తెలుసుకుందాం. మనం ఒక సిమెంట్ బ్యాగ్లో మామూలుగా ఒక 30 డబ్బాలు 40 డబ్బాలు కలుపుతారు. అలా కాకుండా 20 డబ్బాలు మాత్రమే సిమెంట్లో ఒక బ్యాగు మిక్స్ చేసి దాంట్లో ఎప్పుడైతే మనం వాటర్ వేసి మిక్స్ చేసుకుంటామో అప్పుడు వాటర్ కెమికల్ కూడా వాడాలి. ఇసుక సిమెంట్ మనం ఎప్పుడైతే మిక్స్ చేస్తామో దాన్ని ఒక 3 సార్లు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అప్పుడే సిమెంట్ ఇసుక మోతాదులో పర్ఫెక్ట్గా మిక్స్ అవుతాయి. దాంట్లో మనం ఎప్పుడైతే వాటర్ మిక్సింగ్ చేస్తామో ఆ టైంలో మనం కెమికల్స్ కూడా వాడాలి. ఈ టైప్లో మనం ప్లాస్టరింగ్ అనేది చేయాలి. ఇలా చేస్తే గోడలు కానీ సీలింగ్స్ కానీ కొంచెం ఎక్కువ స్ట్రాంగ్గా ఉండి లైఫ్ అనేది ఉంటుంది. పెచ్చులు ఊడడం కానివ్వండి, క్రాక్స్ కానివ్వండి, ఇంకా వీక్గా ఉండి రాలడం కానివ్వండి లేకుండా బిల్డింగ్ లైఫ్ అనేది ఉంటుంది. మీరు కన్స్ట్రక్షన్ చేసిన అప్పుడు ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బిల్డర్గా చేస్తున్నప్పుడు ఓనర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.